ఈరోజు రాష్ట్ర పిసిసి ఆదేశానుసారం, అఖిల భారత కాంగ్రెస్ ఏఐసిసి సెక్రటరీ ఆదేశానుసారం మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశాన్ని మూడు నియోజకవర్గాలుగాను, సెంటర్లో ఉన్నటువంటి చెన్నూరు నియోజకవర్గం గద్దెరాగడి భీమా గార్డెన్లో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్లు, డిసిసి ఆఫీస్ బేరర్లు, పిసిసి సభ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా క్రియాశీల కార్యకర్తలతోని ఈ సమావేశం నిర్వహిస్తూ ఈరోజు ఒకటే నిర్ణయం తీసుకుంటున్నాం. పార్టీ ఆదేశానుసారం నూతనంగా కమిటీని ఏర్పరచుకోవడం కోసం పాత కమిటీలను రద్దు చేస్తూ నూతన కమిటీకి ప్రపోజల్స్ తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ ఆదేశించడం జరిగింది. గౌరవనీయులు మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగా మన మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జ్ టీపీసీసీ జనరల్ సెక్రటరీ రహమతుల్లా హుస్సేన్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అవి ఇలా అధికారంలో రావడానికి కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చేటువంటి రోజుల లోపల పార్టీకి క్రమశిక్షణగా పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తిస్తాం. గుర్తించి వారి వారి స్థాయిలో పార్టీ బాధ్యతలు అప్పచెప్తాం. అదే కాకుండా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించిన సమయం లోపల చాలా మంది పాల్గొన్నారు. కొంతమంది మా గౌరవనీయులు పెద్దలు ప్రేమసారావు గారు నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచులందరికీ కూడా సన్మానం కార్యక్రమం మంచిర్యాలలో నిర్వహిస్తున్నారు. ఆ నిర్వహణలో పాల్గొన్నారు. అది అయిపోగానే ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటానని నాకు ఫోన్ ద్వారా వాళ్ళు తెలియజేయడం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి ప్రతి కార్యకర్త ముందుండాలని గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు, పెద్దలు, పూజ్యులు, గురు సమానులు, రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రులు వివే వెంకటస్వామి గారి నాయకత్వం లోపల, అదేవిధంగా బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసారావు గారి నాయకత్వం లోపల, యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ గారు పార్లమెంట్ సభ్యులు వారి సూచనలు ఆలోచనలతోని తప్పకుండా మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం ఒక సేవకుడిగా, ఒక సైనికుడిగా బాధ్యతలు నిర్వహిస్తానని, ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి రావాలని, ఎవరి ఎవరి వారి వారి స్థాయిలో ఉన్నటువంటి గురువులకు గురువత బాధ్యతగా వారి బాధ్యతలు, వారి నాయకత్వాన్ని బలపరుస్తూనే పార్టీ పదవిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కాంగ్రెస్ పార్టీ జెండా కింద, జెండా నాయకత్వం కింద పార్టీ ఆదేశానుసారం పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, పార్టీకి వ్యతిరేకంగా కానీ నాయకత్వాలకు లోబడి కానీ పని చేయకూడదని, పార్టీ నిర్ణయానికి, అధిష్టాన నిర్ణయాలకు, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకు ముందుగా ఉండి పనిచేయాలని, పార్టీ బలపడితేనే నాయకత్వం బలపడుతుంది. నాయకత్వం బలపడ్డప్పుడే ప్రజల నుండి ఆ నాయకుడికి సరైనటువంటి నాయకత్వ బాధ్యతలు ప్రజలు అప్పచెప్తారని, కనుక రాబో మున్సిపల్ ఎన్నికల లోపల తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి 4 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను గర్వంగా చెప్పబోతున్నా. తప్పకుండా మా శాసనసభ్యులందరూ కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా చెప్పుకుంటూ పోతే ఇలా చెన్నూరు నియోజకవర్గంలో సోమనపల్లిలో 250 కోట్ల రూపాయలతోని ఇలా ఇంటిగ్రేట్ స్కూల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాలలో ఒక ఇంటిగ్రేట్ స్కూల్, బెల్లంపల్లిలో ఒక ఇంటిగ్రేట్ స్కూల్, అంటే సుమారుగా 750 కోట్లతోని విద్యా అభివృద్ధి కోసం ఒక కార్యక్రమం, ఇరిగేషన్ కోసం ఇలా ఏదైతే బ్యాక్ వాటర్ వల్ల పంట నష్టపోయిందో ఇలా చెన్నూరు నియోజకవర్గంలో 30 కోట్ల రూపాయలు, అదే విధంగా మంచిర్యాల నియోజకవర్గం లోపల బ్యాక్ వాటర్తో నష్టపోతుందని చెప్పేసి కరకట్ట ద్వారా 220 కోట్ల రూపాయలు. అదే కాకుండా ఇలా మంచిర్యాల నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి
మంచిర్యాల జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీలు జిల్లా కాంగ్రెస్ కమిటీలను పూర్తి స్థాయి రద్దు చేస్తూ కొత్త కమిటీ అతి త్వరలో వేస్తామని అధిష్టానం ఏఐసిసి, పిసిసి అధిష్టానం నుంచి నాకు వచ్చిన దాని ప్రకారం నేను ఈరోజు అన్ని కమిటీలు రద్దు చేస్తున్నా. కొత్త కమిటీల కొరకు నియామకాల కొరకు వాళ్ళ యొక్క అప్లికేషన్స్ తీసుకుంటున్నా. ఈ వచ్చే కమిటీ వేసే కమిటీలు ముగ్గురు ఎమ్మెల్యేలు నా నియోజకవర్గాల యొక్క వారి వారి యొక్క సూచన మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అందరి యొక్క ఇష్టానుసారంగా మనందరం కలిసికట్టుగా ఒక మంచి కమిటీ వేస్తామని రావడానికి ఉద్దేశం ఇది మెయిన్. అతి త్వరలో ఒక వారం 15 రోజుల లోపల కొత్త కమిటీ వేస్తాం. ఇప్పుడు ఈ కమిటీ రానున్న మున్సిపల్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మళ్ళీ మొత్తం జిల్లాలో మొత్తం మనదే పై చేయి ఉండాలని ఆ ఉద్దేశంతో కొత్త యువకులను తీసుకోవాలని ఆలోచనతోటి కొత్త కమిటీ వేస్తున్నాము. ఈ కమిటీలో ఆశావాహుల వాళ్ళ దగ్గర మేము అప్లికేషన్ తీసుకుంటున్నాము. ఈ ముగ్గురు దగ్గర కూడా వాళ్ళ అడిగి డిసిసి ప్రెసిడెంట్ నేను కూర్చొని కొత్త కమిటీ ఈ నెల లోపే కొత్త కమిటీ వేస్తానని చెప్పడానికి ఈరోజు సమావేశానికి ముఖ్య ఉద్దేశం. నా పేరు రహమత్ హుసేన్, పిసిసి ప్రధాన కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జ్, పెద్దపల్లి పార్లమెంట్ 2 జిల్లాలకు ఇన్ఛార్జ్.